రామయ్య అదిగోనయ్యా సీతమ్మ తల్లి, రమణీలలామ నవలావణ్య సీమ ధరాపుత్రి సుమగాత్రి నడయాడిరాగా రామ కనవేమిరా కనవేమిరా కనవేమిరా. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మన ఆనంద నిలయంలో సీతారాముల కళ్యాణం ఈ రోజేనండి. ముందు రోజే స్వామివారికి జీలకర్ర బెల్లం దంచటం, తలంబ్రాలు కలపటం, పెళ్లి కొడుకుని చేయటం, పెళ్లి కూతురిని చేయటం ఇవన్నీ కూడా ముందు రోజే చేసేసుకున్నాను. కాబట్టి ఈ రోజున స్వామివారి కళ్యాణం అలానే భోజనాలు కూడా ఏర్పాటు చేశామన్నమాట అండి. విందు ఈ కార్యక్రమాలు ఈరోజు. ఇక నేను ఉదయమే ఫ్రెష్ అయ్యి స్నానం చేసి వచ్చేసరికి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు కూడా మా వాళ్ళందరూ కూడా రెడీ అయ్యి వస్తున్నారన్నమాట అండి. ఇంటికి నాలుగు మామిడి రొబ్బలు కడితే ఎంత కళకళలాడిపోతుందో కదండి. నిజంగా రామయ్య తండ్రి కళ్యాణం అంటే పెళ్ళిళ్ళు ఎంత కళకళలాడాలో అంతలాగా కళకళలాడుతూ కనిపించేసరికి చాలా పాజిటివ్గా చాలా ఆనందంగా అనిపించిందండి. ఏమండి ఇదిగోండి, ఏమండి కాఫీ తీసు బాగానే వేస్తారా అన్ని? ఇటు కూడా వేస్తారా? సరిపోతే మనవి కూడా ఉన్నాయి, పదిహేను ఉంటాయి కదా. ఇదిగోండి, ముందుగా వినాయక స్వామికి దీపం పెట్టుకుని, బయట మనకి ఒక వినాయక స్వామి విగ్రహం ఉంటుంది కదండి, స్వామికి దీపం పెట్టుకుని ఆ తర్వాత కళ్యాణం పనులన్నీ ప్రారంభిస్తామండి. ఇగో చూడండి, నన్ను రంబ రంబ అంటారు. ఇగో కెమెరా ఇలా పెట్టగానే ఇద్దరు చూడండి ఎలా సర్దేసుకుంటున్నారు.
పెళ్ళికి పిలిచారు కదండి, భోజనాలు పెట్టేస్తారేమో.
భోజనాలు పెట్టేస్తారని ఇగోండి చైర్లన్నీ వేసేసి అన్నదమ్ములును అక్క చెల్లెళ్ళు కూర్చున్నారు చూడండి.
టిఫిన్లే పెట్టలేదు మీ వదిన, భోజనాలు అయితే అంటున్నారు.
అంటారు అంటారు, కూర్చోండి బాబు.
పొద్దున్నే రామచిలకలు కూడా ఇలాగే ఉంటాయి పైన. కొబ్బరి చెట్టు మీద కొబ్బరి చెట్టు మీద రామచిలకలు కూడా ఇలాగే ఉంటాయి పొద్దున్న.
శారదా కూడా రెడీ అయ్యి వచ్చింది. శారదా కూర్చో కూడా. ఇక మా తోటికోడలు కూడా రెడీ అయ్యి వచ్చింది.
ఏమో మరి మా వదిన నీది కూడా చాలా బాగుంది.
కొత్త చీరలా బాగున్నాయి, సూపర్ బాగుందా? చూడు వంకలు కాటన్ చీర కట్టానని చూడండి ఎలా అంటున్నారో చూడండి. మంచి చీర కడతా నెక్స్ట్. ఏ కృష్ణమోహన్ ఫోన్ చేశారా?
గణనాయక గణాధ్యక్ష స్వామి తండ్రి శ్రీ గణేశ్వర, నిర్విఘ్నంగా అన్ని పనులు జరిగేలా చూడు స్వామి. మన ఆనంద నిలయంలో స్టార్టింగ్లోనే బుజ్జి గణేశుడు ఉంటాడనమాట అండి. ఆ గణేశుడికి దీపం వెలిగించుకుని కొబ్బరికాయ కొట్టి పువ్వులు సమర్పించి తాంబూలం సమర్పించి నాలుగు గరికెలు సమర్పించి, స్వామి ఈరోజు కార్యక్రమాలు ఎటువంటి అవాంతరాలు లేకుండా దిగ్విజయంగా జరిగేలాగా చూడు నాయనా అని చెప్పి స్వామికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుపుకున్నానండి. ఏమంటే ఇలా దీపం పెట్టుకుని లోపలికి వచ్చాను. ఎవరొచ్చారో చూడండి. దామ్మా,
No banana. No banana.
First ఆవిడికే, ఫస్ట్ ఫస్ట్ ఆవిడికే.
వెంకటేశ్వర అవతారం.
మీరు స్నాన స్నానాలు చేసిరండి పిల్లలు. అన్నయ్య కాఫీ అయ్యిందా? నందు నువ్వమ్మా ఏమన్నా తాగావా? ఓ my God అంట, గాడ్.
ఆ చీరలను తుడవడానికి ఒక క్లాత్.
ఇదిగోండి టిఫిన్ కార్యక్రమాలు అవుతూ ఉన్నాయి. ఎందుకంటే కళ్యాణం లేట్ అవుతుంది, అందుకని ముందే కొద్దిగా టిఫిన్లు చేసేయండి అని చెప్పామన్నమాట.
I'm sorry.
ఇక ఇక్కడ టిఫిన్లు, ఇడ్లీ వడ టిఫిన్ ఇదిగోండి ఇలా వచ్చేస్తాయి అన్నమాట ప్యాకింగ్స్. మన ఆనంద నిలయం పూజా మందిరంలో వేంచేసి ఉన్న చిన్న రామ పరివారం కూడా ఉంటుందండి, చిన్న సైజు. ఈసారి ఈ రామ పరివారాన్ని కూడా కళ్యాణంలో పెట్టాలి అని అనుకుంటున్నాం అనమాట. ముందు రోజు పేరంటం అంతా ఇక్కడే జరిగింది కాబట్టి ఇక్కడే ఉంచాము. వెనక కట్టెనది కట్టిన తర్వాత అప్పుడు పీఠం అటుకి మారుస్తాం అన్నమాట అండి. ప్రస్తుతానికైతే స్వామివార్లు ఇక్కడే ఉన్నారు. నిన్న తెల్లని పట్టు వస్త్రాలు కట్టాం కదండి పేరంటానికి, పసుపు దంచేటప్పుడు జీలకర్ర బెల్లం దంచేటప్పుడు తెల్లని పట్టు వస్త్రాలు కట్టాము. ఇప్పుడు కళ్యాణానికి ఎర్రని పట్టు వస్త్రాలు కట్టుకుని ఇదిగోండి రామచంద్రమూర్తి సీతమ్మ తల్లి అలంకార సహితంగా రెడీ అయ్యారు చూడండి. లక్ష్మణ స్వామికి ఆంజనేయ స్వామికి మార్చలేదండి, నిన్నటి బట్టల్నే అలానే ఉంచేసాను అనమాట.
ఎలా ఉన్నాయండి ఈ పట్టుబట్టలు? బాగున్నాయా అండి? మరి మనం ప్రధానం చీర అని చెప్పి కట్టుకుంటాం కదా, పెళ్ళిలో కడతాం కదా, అలాగా అనమాట. ప్రధానం బట్టలు అనమాట అండి ఇవి. అమ్మవారికి బుగ్గన చుక్క కనిపిస్తుందా అండి? అదిగోండి, బుగ్గన చుక్కతోటి సీతమ్మ తల్లి, ఇటువైపు బుగ్గ చుక్కతోటి రామయ్య తండ్రి, ఇద్దరు కూడా వివాహానికి పట్టుబట్టలు కట్టుకుని రెడీ అయ్యారు. వీళ్ళకి కిరీటాలు తెప్పించాను కదండి రామయ్య తండ్రి కోసం. అయితే ఇటువైపు హుక్కు లేదని చెప్పాను కదా, అయితే బాసికాలు కడతాం కదా, ఆ బాసికాలతో కిరీటానికి కట్టేద్దాము అని అనుకుంటున్నామండి. మన వాళ్ళు చాలామంది టూ వే టేప్ వెయ్యండి అని కూడా చెప్పారుగా, టూ వే టేప్ పెట్టేసి ఇది బాసికంతో కట్టేస్తామండి. టూ వే టేప్ ఒకటి అతికించేసాను. తర్వాత కిరీటం ఇలా పెట్టినా ఆగుతుంది అనుకోండి, కానీ మరి మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. బాసికాలు ఎలానో కడుతున్నాం కదా, బాసికంతో కట్టేస్తానండి. అలానే సీతమ్మ తల్లికి కూడా, దీనికి కూడా ఒక వెంపు రింగ్ లేదు కాబట్టి కట్టేద్దాం. ఇదిగోండి, బాసికాల్లోకి ఇలాగ ఎక్కిచ్చాను కదా, ఇది కట్టేస్తాను. ఇదిగోండి, లక్ష్మణ స్వామికి కూడా కిరీటం పెట్టాము. ఆభరణాలతో, కిరీటాలతో, పట్టు వస్త్రాలతో ధగ ధగ మెరిసిపోతూ ఉన్నారు చూడండి. ఆంజనేయ స్వామికి కూడా చక్కగా సరిపోయిందండి కిరీటం. ఇదిగోండి ఆంజనేయ స్వామి కిరీటం ఇది. ఆయనకి ఒక నగ, స్వామివారికి పంచ నేను. అలానే మన పూజా మందిరంలోని చిన్న విగ్రహాలు, ప్రతిరోజు నిత్య పూజలో ఉండే చిన్ని విగ్రహాలకు కూడా ఇలాగా వస్త్రాలు కట్టాను. రామయ్య తండ్రి, సీతమ్మ తల్లి, లక్ష్మణస్వామి, ఆంజనేయ స్వామి. సీతమ్మ తల్లికి జలతారు మేలి ముసుగు వేద్దాము అని చెప్పి ఇదిగోండి ఇలాగ ఒక మేలి ముసుగు వేశాము. కానీ కళ్యాణంలో ఇబ్బంది అవుద్ది అని చెప్పి మేలి ముసుగులో ఒకసారి రామయ్య తండ్రికి అమ్మవారిని చూపించేసి తర్వాత ఈ మేలి ముసుగు తీసేద్దాం అనుకుంటున్నామండి. రామయ్య తండ్రి చూడయ్యా, నాకు ఇలా చూస్తుంటే ఒక పాట గుర్తుకొస్తోందండి. రామ కనవేమిరా రమణీలలామ నవలావణ్య సీమ ధరాపుత్రి సుమగాత్రి నడయాడిరాగా రామ కనవేమిరా. క్షణమే ఒక దినమై నిరీక్షణమే ఒక యుగమై తరుణి వంక శివధనువు వంక తమ తనువు మరచి కనులు తెరచి చూడగా రామ కనవేమిరా కనవేమిరా. ఆనంద నిలయంలో కళ్యాణానికి సిద్ధమైన రామ పరివారం అండి. శ్రీరామచంద్రుడు, సీతమ్మ తల్లి, లక్ష్మణస్వామి, ఆంజనేయ స్వామి. ఇవిగోండి ఈ సూత్రాలను గుర్తుపట్టి ఉంటారు. లాస్ట్ ఇయరు అమ్మవారి కోసం తీసుకున్నాను కదండి, అమ్మవారికే ఉంచేసాను అనమాట ఈ సూత్రాలు. అలానే ఇవేమో స్వామివారికి ఉత్తర జంధ్యాలు. ఇవి బంగారు సూత్రాలు తీసుకున్నానండి లాస్ట్ ఇయరు. ఒక గ్రాముకి రెండు సూత్రాలు తీసుకున్నాను అనమాట. అవి పాలతో ఒకసారి కడిగి మళ్ళీ నీళ్ళతో కడిగి మళ్ళీ అమ్మవారి కోసం తెచ్చి ఇక్కడ పెట్టాను అనమాట. ఇవిగోండి బిఫోర్ లాస్ట్ ఇయరు బంగారు సూత్రాలేనండి ఇవి వేసాము, మీకు గుర్తు ఉండే ఉంటుంది కదండి. ఇవేమో దిగువన చిన్న సీతారాముల విగ్రహాలని, అంటే మన పూజా మందిరంలో సీతారాముల విగ్రహాలు తెచ్చి పెడదాం అనుకుంటున్నాను కళ్యాణంలోకి. ఆ విగ్రహాలకి ఈ సూత్రాలు అనమాట, చిన్న సూత్రాలు. అసలైతే నల్లపూసలు కట్టకుండా ఉంచాలండి, కానీ అమ్మవారి మెడలో నాకు ఎప్పుడు కూడా ఇట్లాగా నల్లపూస ఒకటి ఉంచేస్తాను అనమాట అండి. చూసారా, పైన నల్లపూసలో ఒక బంగారు పూసతోటి గుచ్చి ఉన్నది కదా, అది ఎప్పుడు ఆవిడ మెడలోనే ఉంటుందండి. అది అలానే ఉంచేసానండి. ఇంకా ఇవిగోండి, ఇవేమో స్వామివారికి, అమ్మవారికి, రామ పరివారానికి అంతటికీ అలంకరించటానికి చెన్నై నుంచి తెప్పించిన యాలకుల దండలండి. ఇవి ఎప్పుడెప్పుడు స్వామివారికి వేద్దామా అని ఉన్నదండి ఈ అలంకారం మీద. అయితే ఇవిగోండి తలంబ్రాల్లోకి వేయటానికి ముత్యాలండి. అంటే ఇవి పూసలే అన్నమాట. ఈ పూసలు సిద్ధం చేశాను. అయితే మన ఫ్యామిలీ మెంబర్స్ మంచి ముత్యాలను తెచ్చిచ్చారండి. రామయ్య తండ్రికి హోల్స్ లేని ముత్యాలు కోసం మీరు వెతికాను అన్నారు కదండి.
ఇవి మా ఇంట్లో ఉన్నాయి. ఒకసారి వాళ్ళ నాన్నగారు ఎక్కడి నుంచో తెచ్చారంటండి. వాళ్ళు కొన్నేమో మాల కట్టించుకున్నారంట, కొన్నేమో స్వామివారికి కళ్యాణంలో ఉపయోగించండి అని తెచ్చిచ్చారు. ఇగోండి మంచి ముత్యాలు, హోల్స్ లేని ముత్యాలు అనమాట అండి. ఇవన్నీ తలంబ్రాల కోసం ఇవి కూడా సిద్ధం చేశానండి. రామయ్య తండ్రికి, సీతమ్మ తల్లికి, అలానే మన పూజా మందిరంలో ఉన్న రామ పరివారానికి అంతటికి వస్త్రాలు కట్టిన తర్వాత అప్పుడు అందరం కూడాని ఊరేగింపుగా తూర్పు గుమ్మంలోంచి విగ్రహాలను తీసుకొచ్చి పెళ్లి పీట మీద పరివేష్టింప చేశామన్నమాట అండి. అంటే పంతులు గారు వచ్చేసరికి మనం అన్నీ సిద్ధంగా ఉంచుకుంటే అప్పుడు పంతులు గారు వచ్చి కళ్యాణం చేయిస్తారు కదా, అదనమాట అండి. కళ్యాణం పది పదిన్నర టైంలో కళ్యాణం స్టార్ట్ చేసేద్దాము అని చెప్పాం పంతులు గారికి. ఎంతకీ రావట్లేదు అనమాట అండి. మేమేమో అందరికీ కూడా పదిన్నరకే అని చెప్పాము కళ్యాణం. మా స్నేహితులు అందరూ పిలిచిన వారందరూ కూడా కళ్యాణం జరుగుతుందని వచ్చేసారు. తీరా చూస్తే పంతులు గారేమో అనుకోకుండా నాకు లేట్ అవుతుందమ్మా, ఇంకో కళ్యాణానికి వెళ్ళాను అని అన్నారు. ఇక వచ్చిన వారందరినీ ఎంగేజ్ చేయటానికి, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు సర్లేండి తర్వాత వస్తాము అని వెళ్ళిపోయినా మనకి కళ్యాణానికి అందుకోరేమో అనే ఒక భయంతో పాపం సంధ్య, రమ్య ఇద్దరూ కూడా వాళ్ళందరినీ పలకరిస్తూ ఎంగేజ్ చేస్తూ అలాగా కూర్చోబెట్టి ఉంచారనమాట అండి. అలానే వచ్చిన వారందరికీ కూడా ఈ కర్పూరం స్టిక్స్ ఇవ్వటానికి తెప్పించానని చెప్పాను కదండి. ఇవే అండి కర్పూరం స్టిక్, ఒక్కొక్క విసనకర్ర వచ్చిన ప్రతి ఒక్కరికి మనమని చెప్పాను. ఈ కర్పూరం స్టిక్స్ పూర్వం పెళ్ళిళ్ళలో ఇచ్చేవారు అనమాట అండి. ఎంటర్ అయ్యేటప్పుడు, అంటే ఇప్పుడు మనం రిసెప్షన్కి వెళ్తున్నాం అనుకోండి, రిసెప్షన్ దగ్గర ఎంట్రన్స్లో గంధం పసుపు ఇచ్చి మనకి ఒక గులాబ్ పువ్వు ఇస్తారు కదా. పూర్వం అయితే ఈ కర్పూరం స్టిక్స్ ఇచ్చేవాళ్ళు అనమాట. మా ఇంట్లో మా ఆడపడుచుల పెళ్ళిళ్ళకి అలానే ఇచ్చేవారంటండి. విసనకర్రలు కూడా ఇచ్చేవారట. ఎవరి పెళ్ళైతే వాళ్ళ పేర్లు ఆ విసనకర్రల మీద రాయించి ఇచ్చేవారంటండి. అది చెప్పినప్పుడు మా వదిన వాళ్ళు అయితే మన ఇంట్లో ఈసారి కళ్యాణానికి ఇవి ఇద్దాము అని ఈ కర్పూరం స్టిక్స్ ఎక్కడెక్కడో వెతికించి వెతికించి తెప్పించాను అనమాట అండి. ఇవి స్మెల్ చూస్తే బాగుంటుంది, కర్పూరం వాసన అనమాట అండి. ఒక స్టిక్కి అట్లా కర్పూరం ఉండి డెకరేట్ చేసి ఉంటుంది. పూర్వం అయితే చెంకీ దారంతో డెకరేట్ చేసేవాళ్ళండి. ఇప్పుడు పెద్దగా ఎవరు వాడట్లేదు అనో ఏమోనండి, ఎక్కువ దొరకలేదు, వెతికి వెతికి తెచ్చారనమాట. మీ ఇళ్లల్లో ఎప్పుడన్నా పెళ్ళిళ్ళలో ఇటువంటివి పంచటం మీకు తెలుసా అండి? మీకు వీటి గురించి తెలిస్తే కనుక తప్పకుండా చెప్పండి. ఇక సంధ్య, రమ్య ఇద్దరు కూడా ఒకళ్ళేమో విసనకర్ర, ఒకళ్ళేమో ఈ కర్పూరం స్టిక్కు వచ్చిన వారందరికీ ఇస్తూ ఉన్నారు. అలానే అవి ఇచ్చి ఊరుకోకుండా వాళ్ళు చాలా అల్లరి చేశారనమాట అండి. ప్రతి దంపతుల్ని కూర్చోబెట్టి విసనకర్రలు ఇచ్చి అల్లరి అల్లరి చేశారనమాట. పంతులు గారు రావటం ఆలస్యం అయ్యింది అన్న విషయం అంతా మేము మర్చిపోయేలాగా ఈ కార్యక్రమం అంతా జరిగింది. దీనికి సంబంధించి మరో వీడియో అప్లోడ్ చేస్తానండి.